కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ చేస్తున్న జస్టిస్ PC ఘోష్ కమిషన్ బుధవారం నుంచి బహిరంగ విచారణ చేపట్టనుంది. ఇప్పటివరకు అఫిడవిట్లు దాఖలు చేసిన వారిని హైదరాబాద్ బీఆర్కే భవన్లో విచారణ చేయనున్నారు. కమిషన్ తరపున మొదట న్యాయవాదిని నియమించుకోవాలని అనుకున్నప్పటికీ వివిధ కారణాలతో సాధ్యం కాకపోవడంతో నేరుగా వారిని ప్రశ్నించనున్నారు. ఇప్పటివరకు యాభై ఏడు మంది వరకు అఫిడవిట్లు దాఖలు చేశారు. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ ఇంకా దాఖలు చేయలేదని సమాచారం. కమిషన్ ముందు మరోమారు ఆయన నోటీసు పంపనున్నట్లు తెలిసింది. కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఇప్పటికే విచారణ చేసిన నేపథ్యంలో అందుకు సంబంధించిన మధ్యంతర నివేదిక ఇవ్వాలని కమిషన్ ఆదేశించింది. Vigilance D G C V Anand justice P C Ghosh ముందు హాజరయ్యారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల అంశాలకు సంబంధించి విజిలెన్స్ విచారణ గురించి వివరించారు. మధ్యంతర నివేదిక సిద్ధంగా ఉందని ఆనంద్ తెలిపారు. తుది నివేదిక తర్వాత ఇవ్వాలని స్పష్టం చేశారు. విచారణ నిమిత్తం నీటిపారుదల శాఖ నుంచి తీసుకున్న దస్త్రాలు, వివరాలు కూడా కమిషన్ అడిగినట్లు తెలిసింది. వాటిని స్వాధీనం చేయాలని కమిషన్ నీటిపారుదల శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం.